సూపర్ 7 అని మభ్యపెట్టి ఇవాళ ఆ సూపర్ 6, సూపర్ 7కి అర్థాలు మార్చేశారు, పథకాలు మార్చేశారు. ఆనాడు ఎన్నికలకు ముందు ఈనాడు, ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో ఉన్న సూపర్ 6 హామీలు ఏంటో, ఇవాళ మళ్ళీ మొన్న అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ కింద వల్లించిన చంద్రబాబు నాయుడు చెప్పిన ఏంటో అదే పేపర్లో ఆ సూపర్ 6కి మార్చేసి ప్రజలు ఏ రకంగా పేపర్లు ఎలా వంచాలనుకుంటున్నాయో, పేపర్ల ద్వారా ప్రభుత్వం ఎలా వంచాలనుకుంటుందో దానికి పూర్తి నిదర్శనం మొన్న అనంతపురంలో జరిగిన సభ. ఆ సభ కోసం ఈ పేపర్లో వచ్చిన యాడ్లు చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలంటే ఎంత తేలిగ్గా, ప్రజలంటే ఎంత చులకనగా ఉందో వాళ్ళ ఆలోచన బట్టి తెలుస్తూ ఉంది. మీరు సూపర్ 6 ఇచ్చిన హామీలు ఏంటి, సూపర్ 6 సూపర్ హిట్ అని అమలు చేసిన పథకాల గురించి మాట్లాడింది ఏంటి? మీరేనా రైతు భరోసా అప్పుడు ఇచ్చిందే, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిందే. అన్నదాత సుఖీభవ పేరుతోటి రైతులకి 40,000 ఇవ్వాల్సింది, గత సంవత్సరం 20,000, ఈ సంవత్సరం 20,000, 40,000 ఇవ్వాల్సింది 5,000 ఇచ్చేసి చేతులు ఇచ్చేశారు. అమ్మఒడి గత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం ఇచ్చిందే, దాని పేరు మార్చి తల్లికి వందనం అని 87 లక్షల మంది పిల్లలుంటే మీరు ఇచ్చింది 52, 53 లక్షల మందికి ఇచ్చి, అది కూడా 15,000 పూర్తిగా వేస్తామని చెప్పి 13,000 అని చెప్పి, 13,000 అని చెప్పి మళ్ళీ దాంట్లో కూడా కొంతమందికి 13,000 వచ్చింది, కొంతమంది 7,000 వచ్చింది, కొంతమంది 8,000 వచ్చింది, కొంతమందికి 5,000 వచ్చింది. ఇంకా పడతాయి వస్తాయి చెప్తా కహానీలు చెప్తా ఉన్నారు. ఒక అడ్మినిస్ట్రేషన్లో ఒక పద్ధతి పాడు ఏమీ కనపట్ల.
వాళ్ళు ఎంతసేపు అమరావతి భజన చేస్తా ఉన్నారు. ఏమైపోద్ది అమరావతి, ఏమో ఎక్కడ చూసినా ఎప్పుడు రోజు మునిగిపోతుంది. ఆ నారాయణ తోడుకుంటాం ఎత్తుకుంటాం తోడుకుంటాం ఎత్తుకుంటాం, ఇంకా అక్కడే సరిపోతుంది. మున్సిపల్ శాఖ మంత్రి, అతను మున్సిపల్ శాఖ మంత్రి అంటకంటే అమరావతి శాఖ మంత్రి అంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడే పెట్టేసుకుంటే ఒక కాపురం అక్కడ బ్రాంచ్ పెడితే బాగుంటుంది. ఎంత అన్యాయంగా ఇవాళ రాష్ట్రంలో, ఎందుకంటే మన దేశంలోనే ప్రజలకి వైద్యం సరిగా అందట్లేదు. విదేశాలు ప్రపంచ దేశాలతో పోలిస్తే యావరేజ్ ఒక డాక్టర్ ప్రజలకు ఉండవలసిన యావరేజ్లో మనకు 10వ వంతు కూడా 5వ వంతు కూడా లేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో వైద్య విద్యని ప్రోత్సహించి వైద్య విద్య సామాన్యులు కూడా అందుబాటులో ఉండేలాగా చేసి దాని ద్వారా ప్రజలకి వైద్యం సక్రమంగా అందేలాగా, వాళ్ళకి ఉచిత వైద్యం కానీ అఫోర్డబుల్ వైద్యం కానీ అందేలాగా చేయాలన్నది గత ముఖ్యమంత్రి ప్రీతం నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆలోచన మేరకు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి 17 మెడికల్ కాలేజీలు కూడా పనులు ప్రారంభించి దాంట్లో 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ 2023లోనే ఓపెన్ చేసి 2 మెడికల్ కాలేజీలు పులివెందుల, పార్వతీపురంలో 2 మెడికల్ కాలేజీలు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంటే మిగిలిన 10 మెడికల్ కాలేజీలు కొన్ని 70% వర్క్ అయినాయి, కొన్ని 80% అయినాయి, కొన్ని 50% అయినాయి, కొన్ని 40% అయినాయి.